Nelathalli కార్యక్రమానికి స్వాగతం. మనం ప్రతి వారం వారం భూ సమస్యల గురించి చర్చించుకుంటున్నాం. అదే క్రమంలో ఈ ఎపిసోడ్లో ప్రత్యేకంగా ఈ భూమికి సంబంధించిన కొన్ని పదాల అర్థాలను తెలుసుకుందాం. భూచట్ట న్యాయ నిపుణులు, ధరణి కమిటీ సభ్యులు Sunil Kumar గారిని తెలుసుకుందాం. నమస్తే. ప్రతి వారం నేలతల్లి కార్యక్రమంలో ఈ భూ సమస్యల గురించి చర్చించుకుంటున్నాం. కానీ ఈ భూ సమస్యల గురించి వ్యూవర్స్కి అర్థం కావాలంటే ముందు ఆ భూమికి సంబంధించిన అర్థాలు తెలవాల్సిన అవసరం ఉంది. 50 అర్థాలకు సంబంధించి ఈరోజు మాట్లాడుకుందాం. చాలా తక్కువ టైంలో ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేద్దాం. డిఎస్ పెండింగ్ అంటే ఏంటి?
ఇది కొత్తగా పుట్టుకొచ్చిన రెవెన్యూ పదం. డిఎస్ పెండింగ్ అంటే డిజిటల్ సిగ్నేచర్ పెండింగ్. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రంలో మాన్యువల్గా ఉన్న రికార్డు కంప్యూటర్కి ఎక్కినాయో, కంప్యూటర్లో క్లియర్గా ఉన్న వాటికి తహసీల్దార్ యొక్క డిజిటల్ సంతకం పెడతారు. వేటికైతే డిజిటల్ సంతకం పెట్టలేదో అది డిఎస్ పెండింగ్ అని వస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు దాదాపుగా 18 లక్షల ఎకరాల భూమికి ఇంకా డిఎస్ పెండింగ్లోనే ఉన్నాయి, తహసీల్దార్ సంతకాలు కాలేదు.
ధరణి వెబ్సైట్ వల్ల ప్రయోజనం ఏంటి?
ధరణి వెబ్సైట్ అనేది ఒక ఆర్ఓ రికార్డు. ఏదైతే ఇంతకు మునుపు 1B అనే ఒక రికార్డు ఉండేదో అది హక్కుల రికార్డు. దాని స్థానంలోనే ధరణి పేరుతో హక్కుల రికార్డు వచ్చింది. అది కాగితాల మీద కాకుండా కంప్యూటర్లో ఉంటుంది. ధరణి అంటే కంప్యూటర్లో ఉన్న భూమి హక్కుల రికార్డు.
మీ భూమి పోర్టల్ని ఎందుకు వినియోగిస్తారు?
మీ భూమి పోర్టల్ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వెబ్ పోర్టల్. అంటే ఈ ధరణికి మీ భూమికి తేడా ఏంటంటే, మీ భూమి అనేది కేవలం భూమి రికార్డులను చూసుకోవటం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న ఒక వెబ్సైట్. కానీ అక్కడ ఆర్ఓ రికార్డు 1B ఇప్పటికీ ఉంటుంది. ఈ మీ భూమి దాంట్లో 1B ఉంటుంది, అడంగల్ ఉంటుంది, మిగతా రికార్డులు కూడా ఉంటాయి. మీ భూమి అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్వహిస్తున్న online computer record.
Part B భూములంటే ఏమిటి?
ఇది తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన కొత్త పదం. ఎప్పుడైతే భూమి రికార్డుల ప్రక్షాళన 2017లో జరిగిందో, భూ యజమానుల దగ్గర ఉన్న రికార్డు, ప్రభుత్వం దగ్గర ఉన్న రికార్డులను పరిశీలించి చూసి అన్నీ స్పష్టంగా ఉన్న వాటిని ధరణికి ఎక్కించారు. ఏవైతే వివాదాలు ఉన్నాయో, కోర్టు వివాదాలు కావచ్చు, కొంత అస్పష్టత కావచ్చు, చిన్నా చితక సమస్యలు ఉన్నాయి కావచ్చు, వీటన్నిటినీ సపరేట్గా పెట్టారు. అవే పార్ట్ బి. పార్ట్ బిలో ఉన్న వాటికి ఇప్పటికీ పాస్ పుస్తకాలు రాలేదు. ఇటీవల ప్రభుత్వ లెక్కల ప్రకారం చూస్తే దాదాపుగా 18 లక్షల ఎకరాల భూమి పలు కారణాలతోటి, ఒక 5 లక్షల భూములకి ఎందుకు పెట్టారో కారణం కూడా తెలియకుండా పార్ట్ బిలో ఉన్నాయి. ఒక 13 లక్షల ఎకరాల భూమికి వివిధ కారణాల ద్వారా పార్ట్ బిలో ఉన్నాయి.
TM33 module ప్రయోజనం ఏంటి?
ధరణిలో సమస్యలు ఉన్నప్పుడు దరఖాస్తు పెట్టుకోవడానికి ప్రభుత్వం రకరకాల మాడ్యూళ్ళని క్రియేట్ చేసింది ధరణి వెబ్సైట్లో. అందులో కొత్తగా వచ్చిన మాడ్యూల్, ఒక 2-3 ఏళ్ళ క్రితం వచ్చిన మాడ్యూల్ ఏంటంటే TM33, technical module number 33. ఈ 33లో ఎప్పుడు దరఖాస్తు పెట్టుకోవాలి? విస్తీర్ణం తక్కువ పడినా, లేదా సర్వే నెంబరు మిస్ అయినా, లేకపోతే భూమి వచ్చిన విధానం తప్పుగా పడినా, భూమి స్వభావం అంటే పట్టా భూమి అయితే ప్రభుత్వ భూమి పట్టడం, ప్రభుత్వ భూమి ఇంకోలాగా పట్టడం, ఇలాంటి సవరణలు చేసుకోవటం కోసం TM33లో పెట్టుకోవచ్చు. ఒకప్పుడు TM33లో ఏ ఉన్నా సవరించే అధికారం కేవలం జిల్లా కలెక్టర్లకి, సీసీఎల్ఏకి మాత్రమే ఉండేది. ఇటీవల అధికారిక వికేంద్రీకరణ చేసి కొన్ని సమస్యలు ఆర్డీఓ స్థాయిలో, కొన్ని సమస్యలు తహసీల్దార్ స్థాయిలోనే పరిష్కారం చేయడానికి అవకాశం కల్పించింది ప్రభుత్వం.
నిషేధిత జాబితా అంటే ఏమిటి?
ఏ భూములనైతే రిజిస్ట్రేషన్ చేసుకోకూడదో ఆ భూముల వివరాలు ఉండే జాబితానే నిషేధ జాబితా. దాన్నే ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్ట్ అని, సెక్షన్ 22A list అంటాం. 2007లో రిజిస్ట్రేషన్ చట్టానికి సవరణ చేసి సెక్షన్ 22Aని కొత్తగా చేర్చడం జరిగింది. ఏ భూములనైతే రిజిస్ట్రేషన్ చేయకూడదో ఆ జాబితాలను తయారు చేసి జిల్లా కలెక్టర్ ద్వారా రిజిస్ట్రేషన్ కార్యాలయానికి వెళ్తాయి. ఆ జాబితాలో మీ భూమి ఉంది అంటే ఇక రిజిస్ట్రేషన్ చేయడానికి వీలు పడదు. అందులో గవర్నమెంట్ భూమి ఉంటుంది, అసైన్మెంట్ భూమి ఉంటుంది, భూదాన భూమి ఉంటుంది, సీలింగ్ భూములు, వక్ఫ్ భూములు, ఎండోన్మెంట్ భూములు, ఇవన్నీ కూడా నిషేధిత ఆస్తుల జాబితాలు ఉంటాయి. ఒకవేళ గనక పట్టా భూమి అమ్ముకోవడానికి హక్కులున్న భూమి కూడా ఈ జాబితాలో పడినట్లయితే తొలగించుకోవడానికి అవకాశం ఉంటుంది.
POB పదాన్ని ఏ సందర్భంలో వాడుతారు?
ప్రొహిబిటరీ ఆర్డర్ బుక్ ఇంతకుముందు నిషేధ జాబితా లేనప్పుడు ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏ గ్రామానికి ఆ గ్రామంలో ఎవరికైతే ఇవ్వకూడని భూములు ఉన్నాయో, రిజిస్ట్రేషన్ చేయకూడని భూములు ఉండేటివో ఈ రిజిస్టర్లో ఉండేటి దాన్నే ప్రొహిబిటరీ ఆర్డర్ బుక్ లేదా POB అంటాం.
నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ అంటే NOC. ఇక్కడ NOC సంబంధించి ఏ సందర్భంలో వాడతారు?
నో అబ్జెక్షన్ సర్టిఫికెట్, ఏదైనా భూమికి రెవెన్యూ నుంచి అభ్యంతరం లేదు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వచ్చిన సర్టిఫికెట్. ఇటీవల హైకోర్టు ఇచ్చిన తీర్పుల ప్రకారం చాలా వాటికి అసలు NOC ఇచ్చే అవకాశం లేదు, అట్లా అధికారం కూడా రెవెన్యూ అధికారికి లేదని చెప్పారు. కానీ ఇప్పుడు ఎక్కువగా మనం NOC వాడుతున్నది మాజీ సైనికులకి, లేకపోతే స్వాతంత్ర సమరయోధులకి, పొలిటికల్ సఫర్లకి భూములు ఇచ్చినప్పుడు నిర్దేశిత కాలం తర్వాత వాళ్ళు అమ్ముకోవచ్చు. అలా అమ్ముకోవాలనుకున్నప్పుడు ముందు ప్రభుత్వం నుంచి ఇలా NOC తీసుకోవాల్సి వస్తుంది. జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఎన్ఓసీల ప్రక్రియ ఉంటుంది. భూమి విలువ లేకుంటే CCLAకి ప్రభుత్వానికి కూడా వస్తాయి.
మనం ఎక్కువగా EC అనే పదం ఎక్కువగా మాట్లాడుకుంటాం. ఇది ఎలాంటి సందర్భంలో ఉపయోగపడుతుంది?
ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్ అంటాం. ఒక ఆస్తి పైన ఏదైనా రిజిస్టర్డ్ లావాదేవీలు జరిగినట్లయితే మీకు ఈసీలో కనపడతాయి. మనం ఎప్పుడూ భూముల గురించి కొనుగోలు అమ్మకాలు చేసేటప్పుడు ఈసీ తీసుకుంటుంటాం. రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ఒక రిజిస్టర్ ఉంటుంది, ROH అని. దాంట్లో ఎప్పుడెప్పుడు నమోదు జరుగుతుంది లావాదేవీ జరిగినప్పుడు, దాని ఆధారంగా ఈసీ ఇవ్వటం జరుగుతుంది.
ROR చట్టం అంటే ఏంటి?
ROR అంటే రికార్డ్ ఆఫ్ రైట్స్, భూమి హక్కులని నమోదు చేసే రిజిస్టర్. 1B అనేది ROR ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణలో ధరణి ROR. ఒకప్పుడు తెలంగాణలో కాసరా పహాని ఉండేది, అది కూడా ROR. ఏ గ్రామానికి ఆ గ్రామానికి ఆ గ్రామంలో భూ యజమానుల వివరాలని నమోదు చేసే రిజిస్టర్ ఇది.
1B record ప్రాముఖ్యత ఏంటి?
1B కూడా, 1B హక్కుల రికార్డు. ఈ 1B ఎందుకు వస్తుందంటే 1971లో ఏదైతే ROR చట్టం ఉందో, ఇప్పటికి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అమలు ఇంకా కొనసాగుతుందో, ఆ చట్టంలో వచ్చిన రూల్స్ ప్రకారము ఫార్మాట్ 1Bలో ఈ భూ యజమానుల వివరాలు రాస్తారు కాబట్టి దాన్ని 1B record అంటాం. అదే ఆర్ఓఆర్, అదే హక్కుల రికార్డు.
కాస్రా పహాని వల్ల ప్రయోజనం ఏంటి?
కాస్రా పహాని అనేది తెలంగాణ రాష్ట్రంలో నిజాం పరిపాలనలో, ఆ తర్వాత హైదరాబాద్ రాష్ట్రంగా ఉన్నప్పుడు భూముల సర్వే చేసి హక్కుల రికార్డు తయారు చేయడం జరిగింది. ఆ హక్కుల 1948 చట్టం కింద తయారైన హక్కుల రికార్డే కాసరా పహాని.
సేత్వార్ దేన్ని సూచిస్తుంది?
సేత్వార్ అనేది భూమి సెటిల్మెంట్ రిజిస్టర్. తెలంగాణ రాష్ట్రములో 1910, 1940 ప్రాంతంలో భూముల కొలతలు కొలిసి ఆ భూమి నుంచి ఎవరి దగ్గర పన్ను వసూలు చేయాలో నిర్ధారణ చేస్తూ రాసిన రిజిస్టరే సేత్వారు. అప్పుడు ఆ భూమికి హక్కులు ఎవరికి ఉన్నదని తెలుసుకోవటానికి సేత్వారు ఉపయోగపడుతుంది.
అసలు ఆర్ఎస్ఆర్ అంటే ఏంటి?
ఆర్ఎస్ఆర్ అంటే రీసెటిల్మెంట్ రిజిస్టర్. ఆంధ్ర ప్రాంతంలో 1880 ఆ ప్రాంతంలో మొదటిసారి సర్వే జరిగింది. 1910 తర్వాత రీసర్వే జరిగింది. రీసర్వే జరిగినప్పుడు తయారైన రిజిస్టర్ ఏదైతే ఉంటుందో దాన్నే ఆర్ఎస్ఆర్ అంటాం. తెలంగాణలో సేత్వారు, ఆంధ్ర ప్రాంతంలో ఆర్ఎస్ఆర్.
పహాన్లో ఎలాంటి సమాచారం ఉంటుంది?
పహానీ అనేది ప్రతి సంవత్సరము గ్రామాలలో రాసే ఒక లెక్కల పుస్తకం. ఆ భూమి పట్టదారు ఎవరు, ఎవరి ఆధీనంలో ఉందనేది ఈ పహానీలో రాస్తారు. పహానీ అన్న, అడంగల్ అన్న, విలేజ్ అకౌంట్ నెంబర్ 3 అన్న ఇదే రికార్డు. ఇప్పుడు ఆంధ్రాలో అడంగల్ కొనసాగుతుంది, విలేజ్ అకౌంట్ నెంబర్ 3 కొనసాగుతుంది. కానీ తెలంగాణలో కొన్ని ఏళ్ళుగా ఈ పహానీ రాయటం నిలిచిపోయింది.
అడంగల్ అంటే ఏమిటి? ఎప్పుడు అవసరం అవుతుంది?
ఇంతకుముందు నేను అన్నట్టుగా పహానీ అనేది తెలంగాణలో అంటాం, ఆంధ్రాలో దాన్ని అడంగల్ అంటాం.
కేకే భూములంటే ఏమిటి?
కేకే అంటే ఖరీజ్ ఖాతా. మీకు తెలిసే ఉంటుంది, 1960-70 ప్రాంతం వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి, అంతకు మునుపు రాజ్యాలకు కూడా భూమి శిస్తు ప్రధాన ఆదాయ వనరు. ఎవరైతే భూమి శిస్తు కట్టరో, కట్టని వాళ్ళ భూమిని ఖరీజ్ ఖాతాలో పెడతారు. వాళ్ళ తిరిగి మళ్ళీ పన్ను కట్టినప్పుడు వాళ్ళ పట్టా భూములుగా మారుస్తారు. ఒకవేళ పన్ను వాళ్ళు ఎప్పటికీ కట్టకపోతే ఖరీజ్ ఖాతాలో కొనసాగుతుంది, అవి ప్రభుత్వ భూములుగా మారిపోతాయి. ఖరీజ్ ఖాతాలో ఉన్న భూముల్ని అసైన్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
ఇనాం భూముల అర్థం ఏంటి?
ఇనాం అంటే గిఫ్ట్. నిజాం పరిపాలనలో లేదా ఆంధ్ర ప్రాంతంలో అప్పుడు రాజుల పరిపాలనలో కూడా కొన్ని కుల వృత్తులు చేసుకున్న వాళ్ళకి కానీ, గ్రామాలకు రకరకాల సేవలు అందించిన వాళ్ళకి కానీ, లేదా కళాకారులకి, చేతి వృత్తులు చేసుకున్న వాళ్ళకి ఇచ్చిన భూములు అవన్నీ కూడా రద్దయిపోయినాయి. తెలంగాణ అయినా ఆంధ్ర అయినా, ఆంధ్రాలో అయితే ఇనాం భూములకు రైతువారి పట్టా ఇస్తారు, తెలంగాణలో అయితే ఇనాం భూములకు ఓఆర్సీ జారీ చేస్తారు.
పీటీ ల్యాండ్ స్వభావం ఎలా ఉంటుంది?
పీటీ ల్యాండ్ లేదా పీటీ భూములు అంటే ప్రొటెక్టెడ్ టెనెంట్స్ ల్యాండ్, రక్షిత కౌలుదారులకు చెందిన భూములు. తెలంగాణ రాష్ట్రంలో కౌలుదారీ చట్టం కింద కొంతమంది కౌలుదారులని ప్రభుత్వం నిర్దేశించిన కాలంలో ఎవరైతే కౌలుదారులు ఉంటారో వాళ్ళని రక్షిత కౌలుదారులు ఉంటారు. వాళ్ళకి ప్రత్యేకమైన హక్కులు ఉంటాయి. రక్షిత కౌలుదారులు కనుక ప్రభుత్వం నిర్దేశించిన తేదీ నాటికి భూమి అనుభవంలో ఉన్న వాళ్ళకి భూ యజమానులుగా అయ్యే అవకాశం ఉంటుంది. వాటినే వాళ్ళకి చెందిన భూములని మనం పీటీ భూములు అంటాం.
13B certificate ఎలాంటి హక్కుల్ని సూచిస్తుంది?
13B అనేది ఎవరైతే భూములని రిజిస్టర్డ్ కాని దస్తావేజు ద్వారా కొనుగోలు చేస్తారో, సాదా బైనామా అంటాం కదా, సాదా బైనామా ద్వారా కొన్న భూములకి రెగ్యులరైజ్ చేసి పట్టా ఇచ్చే అధికారం తహసీల్దార్కు ఉంటుంది.
ఇంతకు మునుపు తెలంగాణలో కానీ ఆంధ్రాలో కానీ రెవెన్యూ అధికారులకు ఇట్లాంటి అధికారాలు ఉన్నాయి. ఆ మేరకు రెగ్యులరైజేషన్ చేసుకున్న తర్వాత ఇచ్చే సర్టిఫికేట్ అనే 13B certificate అంటాం. ఎవరికైతే 13B certificate ఉంటుందో అప్పుడు ఆ అన్రిజిస్టర్డ్ డాక్యుమెంట్కి రిజిస్ట్రేషన్కు ఉన్న డాక్యుమెంట్కు ఉన్న విలువ వస్తుంది.
సాదా బైనామా డాక్యుమెంట్లు అంటే ఏంటి?
సాదా బైనామా. సాదా బైనామా అంటే సాదా కాగితం, సాదా బైనామా, ప్లేన్ పేపర్ మీద జరిగిన ట్రాన్సాక్షన్ అర్థం. అంటే ఇప్పుడు మనం చెప్పినట్టుగా రిజిస్ట్రేషన్ ద్వారానే భూములు కొనుక్కోవాలి చట్ట ప్రకారం. ఎవరైతే రిజిస్ట్రేషన్ ద్వారా కాకుండా కొనుక్కున్నారో ఆ ట్రాన్సాక్షన్స్ని మనం సాదా బైనామాలు అంటాం.
లావణి పట్టతో ఎలాంటి హక్కులు ఉంటాయి?
లావణి పట్టా అంటే తెలంగాణ రాష్ట్రంలో ల్యాండ్ రెవెన్యూ యాక్ట్ కింద లావణి రూల్స్ వచ్చినాయి. ఈ లావణి రూల్స్ ప్రకారం ఏవైతే పట్టాలు ఇవ్వబడ్డాయో, పేద ప్రజలకి పంచిన భూములు ఉంటాయో వాటిని మనం లావణి పట్టాలు అంటాం.
FMB అంటే ఏమిటి?
FMB అంటే ఫీల్డ్ మెజర్మెంట్ బుక్. ప్రతి సర్వే నంబర్కి ఒక కొలతల పుస్తకం ఉంటుంది, దాని మెజర్మెంట్స్ తోటి ఉంటుంది. దాన్నే మనం FMB లేదా ఫీల్డ్ మెజర్మెంట్ బుక్ అంటాము. ఎప్పుడన్నా ఏ సర్వే నెంబర్ని కొలవాలి అంటే ఇది తప్పనిసరి ఉండాలి. FMB ఉంటేనే మనం కొలతలు కొలవడానికి అవకాశం.
టిప్పన్ ఈ పదాన్ని ఎందుకు వాడతారు?
FMB అనేది ఆంధ్ర ప్రాంతంలో ఉన్న పేరు, దానికే తెలంగాణ ప్రాంతంలో ఉన్న పేరు టిప్పన్ లేదా టీపన్. ఈ టీపన్ అయినా FMB అయినా ప్రతి సర్వే నెంబర్కి కొలతలతో ఉన్న ఒక పటం.
నక్ష దేన్ని సూచిస్తుంది?
నక్ష అంటే గ్రామ పటము లేదా విలేజ్ మ్యాప్. ప్రతి రెవెన్యూ గ్రామానికి ఆ రెవెన్యూ గ్రామంలో ఉన్న భూములన్నింటినీ ఒక పటం తయారై ఉంటుంది. వాటిని సర్వే నెంబర్లుగా విడగొట్టి ప్రతి కమతానికి ఒక నంబర్ ఉంటుంది. అక్కడ కొండలు, గుట్టలు, నదులు, నాలాలు, దారులు ఉంటే కూడా మార్కింగ్ జరిగి ఉంటుంది. ఆ గ్రామంలో ఉన్న భూములు కొలవటానికి ఈ గ్రామ నక్ష లేదా నక్ష FMB టీపన్ ఉన్నప్పుడు మాత్రమే మన భూములు కొలతలు చేయడానికి అవకాశం.
DILRMP అంటే ఏంటి?
DILRMP, digital India land records modernisation programme. ఇది కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ పరిధిలో భూ రికార్డుల ఆధునీకరణ కోసం తెచ్చిన పథకం. దీనికి పూర్వనామమే NILRMP, national land records modernisation, NLRMP, national land records modernisation programme పేరుతోటి 2004 నుంచి ప్రోగ్రాం ఉండేది. దాన్నే 2014 తర్వాత కొన్ని మార్పు చేర్పులతో కొత్త పథకంగా వచ్చింది. ఈ పథకం యొక్క లక్ష్యం ఏంటంటే దేశంలో అన్ని రాష్ట్రాలలో భూమి రికార్డులను ఆధునీకరించి కంప్యూటర్లో పెట్టి ప్రతి భూ కమతానికి ఒక గుర్తింపు నెంబర్ ఇచ్చి అంతిమంగా ప్రతి భూమికి ప్రభుత్వమే గ్యారంటీ ఇచ్చే ఒక వ్యవస్థను తీసుకురావటమే ఈ పథకం యొక్క లక్ష్యం.
UL pin వల్ల ఎవరికి ప్రయోజనం?
Unique land parcel identification number, ULPIN. ప్రతి భూ కమతానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంఖ్య ఉండాలనేది ఒక లక్ష్యం. మనిషికి ఎట్లయితే ఆధార్ ఉంటుందో భూమికి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్యనే ULPIN. దాన్ని ఇప్పుడు ULPIN అని అనవచ్చు, లేదా భూ ఆధార్ లేదా భూధార్ అని అనవచ్చు అని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. ULPIN అన్నా, భూ ఆధార్ అన్నా, భూధార్ అన్నా కమతానికి ఉండే ప్రత్యేక గుర్తింపు సంఖ్య.
స్వామిత్వ లక్ష్యాలేంటి?
స్వామిత్వ అనేది ఒక 4 ఏళ్ల క్రింద కేంద్ర పంచాయతీరాజ్ శాఖ వారు ఆబాది లేదా గ్రామ కంటాలలో ఉన్న ఇంటి స్థలాలని సర్వే చేసి ఎవరికైతే గ్రామాలలో ఇంటి స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలకి ఆస్తి కార్డులు ఇవ్వటం కోసం తీసుకొచ్చిన ఒక ప్రత్యేక పథకం పేరు. దాని పూర్తి పేరు survey of village abadis and mapping with improve technology. దీనికి ఉన్న షార్ట్ పేరే స్వమిత్వ. దాదాపుగా అన్ని రాష్ట్రాలు అమలు జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో 4 ఏళ్ల క్రిందనే స్వమిత్వ ప్రాజెక్ట్ అమలు ప్రారంభమైంది. తెలంగాణలో పైలట్ కార్యక్రమం కింద మొదలైంది.
ఆబాది అంటే ఏంటి?
ఆబాది అంటే నివాస స్థలాలకు కేటాయించబడ్డ ప్రాంతం అని అర్థం. ప్రతి రెవెన్యూ గ్రామంలో కొంత భూమిని మార్క్ అయి ఉంటుంది, నంబర్ ఏది ఉండదు. అక్కడ ఇల్లు స్థలాలు అంటే ఇల్లు నిర్మించుకోవటం కోసం. నిన్న మొన్నటి వరకు ఆబాది అంటే ప్రభుత్వ భూమిగా పరిగణించే వాళ్ళు. ఇప్పుడు గౌరవ హైకోర్టు తీర్పుల ప్రకారం ఆబాది అంటే కేవలం నివాస స్థలాల కోసం కేటాయించబడ్డ ప్రాంతం. ఎవరికి ఎంత భూమి ఉంటే దాన్ని అనుభవించవచ్చు, పూర్తి హక్కులు ఉంటాయి, అమ్మకాలు కొనుగోలు కూడా చేయొచ్చు.
గ్రామకంఠం వల్ల ప్రయోజనం ఏంటి?
ఆబాది అనేది తెలంగాణలో అంటాము, గ్రామకంఠం అని ఆంధ్ర ప్రాంతంలో అంటాం. ఆబాది అన్నా, గ్రామకంఠం అన్నా, గ్రామ నత్తం అన్నా ఇవన్నీ కూడా నివాస స్థలాల కోసం కేటాయించబడ్డ భూమి అని అర్థం.
భూదార్ అనే పేరు ఎలా వచ్చింది?
భూధార్ అంటే మనం ఇంతకుముందు అన్నాం కదా, ఇదైతే యుఎల్ పిన్ ఉందో యుఎల్ పిన్కి మరో పేరే భూధార్. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదిస్తున్న కొత్త ఆర్ఓఆర్ చట్టం ఏదైతే ఉందో అందులో కూడా ప్రతి భూకమతానికి భూధార్ ఇవ్వాలని చట్టంలో ప్రతిపాదన ఉంది. రేపు ఈ ముసాయిదా కనుక చట్టం అయితే తెలంగాణలో ప్రతి భూకమతానికి భూధార్ రాబోతుంది.
మ్యూటేషన్ పదాన్ని ఏ సందర్భంలో వాడతారు?
మ్యుటేషన్ అంటే ఏదైతే మనం ఇంతకుముందు ఆర్ఓఆర్ అని చెప్పుకున్నామో హక్కుల రికార్డ్ అని, ఈ హక్కుల రికార్డులో మార్పు చేర్పులు జరిగినప్పుడు, ఇప్పుడు మీరు పట్టాదారుగా నమోదై ఉన్నారు ఆర్ఓఆర్లో, మీరు నాకు భూమి అమ్ముతున్నారు, అప్పుడు ఆ భూమి మీ నుంచి తొలగించి నా పేరుతో ఎక్కించాలి. ఈ చేసే ప్రక్రియనే, రికార్డులో మార్చే ప్రక్రియనే మనం మ్యూటేషన్ అంటాం.
జామాబందీ అంటే ఏమిటి?
జమాబందీ అంటే ప్రతి సంవత్సరము ఏదైతే గ్రామ రెవెన్యూ అధికారులు భూమి లెక్కలు రాస్తారో ఆ లెక్కలు సరిగ్గా ఉన్నాయా లేదా అని పై అధికారులు, రెవెన్యూ ఇన్స్పెక్టరు, తహసీల్దారు, ఆర్డీఓ, జాయింట్ కలెక్టరు వెళ్ళి పరిశీలించి సంతకాలు పెడతారు, అంత బాగున్న చూస్తారు. ఇలా గ్రామాలకు వెళ్ళి ఈ రికార్డులు వెరిఫై చేసే ప్రక్రియనే జమాబందీ అంటాము. కానీ ఎప్పుడైతే భూమి శిస్తు రద్దయిందో ఉమ్మడి రాష్ట్రంలో, అప్పటి నుంచి దాదాపుగా జమాబందీ ప్రక్రియ నిలిచిపోయింది. కొంతకాలం పాటు కాగితాల మీద జమాబందీ జరిగింది, గ్రామాలకు వెళ్లకుండా కార్యాలయాల్లో కూర్చొనే కొంత జమాబందీ జరిగింది. తెలంగాణలో గత 16 సంవత్సరాలుగా కాగితాల మీద జమాబందీ కూడా ఏమీ లేదు. కంప్యూటర్ రికార్డుకు వచ్చిన తర్వాత ఏ సెకండ్ ఆ సెకండ్ జమాబందీ అని, ఎందుకంటే రికార్డు హక్కులు రాగానే రికార్డు మారుతుంది కాబట్టి జమాబందీ అవసరం లేదు అని భావించే వాళ్ళు కూడా ఉన్నారు.
భూమి శిస్తు దేన్ని సూచిస్తుంది?
భూమి శిస్తు లేదా భూమి పన్ను ఒకప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వాలకి ప్రధానమైన ఆదాయ వనరు. రాజ్యాలకు, రాజులకైతే ఇదే ఆదాయ వనరు. దాదాపుగా 90% ఆదాయము భూమి శిస్తు మీద వచ్చేది. 1960-70 వరకు కూడా దాదాపు 60-70% రాష్ట్ర ప్రభుత్వం ఆదాయము భూమి పన్నే. కానీ ఇటీవల కాలంలో భూమి పన్ను పూర్తిగా తొలగించారు. ఇప్పుడు భూమి నుంచి పన్ను వసూలు చేయటం కాదు, భూమి సాగు చేసుకున్న రైతులకే ప్రభుత్వం కొంత డబ్బు చెల్లించే పరిస్థితికి వచ్చింది. భూమి శిస్తు ప్రస్తుతానికి తెలుగు రాష్ట్రాల్లో అయితే లేదు.
సీలింగ్ భూములు వేటిని అంటారు?
సీలింగ్ భూములు అంటే ప్రతి కుటుంబం ఎంత భూమి కలిగి ఉండాలో నిర్దేశిస్తూ చట్టాలు వచ్చాయి. అంతకంటే ఎక్కువ ఉండకూడదు, ఎందుకంటే అందరికీ భూములు ఉండాలి, కొద్ది మంది చేతిలోనే భూముల కేంద్రీకరణ జరగకూడదనే ఉద్దేశంతో సీలింగ్ చట్టాలు వచ్చాయి. సీలింగ్ చట్టం ఒక పరిమితి విధించింది, వ్యవసాయ భూమి ఇంతకంటే ఒక కుటుంబానికి ఎక్కువ ఉండొద్దు అని. తెలుగు రాష్ట్రాలలో సీలింగ్ పరిమితి భూమి యొక్క రకాన్ని బట్టి, అది తరి భూమా, మెట్ట భూమా, ఎన్ని పంటలు పండుతాయి, దాని నీటి వనరు ఏంటని దాన్ని బట్టి 7 ఎకరాల నుంచి 54 ఎకరాల మధ్యలో ఉండాలి. అంతకంటే భూమి ఎక్కువ ఉంటే అది సీలింగ్ భూమి అంటారు. దాన్ని భూ యజమానైనా ప్రభుత్వానికి ఇవ్వాలి, లేదా ప్రభుత్వం స్వాధీనపరచుకొని భూమి లేని పేదలకు పంచుతారు.
భూదాన భూముల హక్కులు ఎవరికి?
భూదాన భూమి అంటే ఆచార్య వినోబా భావే గారు ఒక కొత్త రకమైన భూ పంపిణీ ఉద్యమానికి తెరలేశారన్న. భూదాన ఉద్యమం తెలంగాణ గడ్డ నుంచి మొదలైంది. హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్న పోచంపల్లి గ్రామానికి ఆచార్య వినోబా భావే గారు వెళ్ళినప్పుడు పేద ప్రజలకి భూములు ఇవ్వటం ఎలా, పేద ప్రజలను ఆదుకోవటం ఎలా అనే చర్చ వచ్చినప్పుడు మొట్టమొదటిసారిగా ఆ గ్రామంలో ఉన్న వెదిరే రామచంద్రారెడ్డి గారు తన 100 ఎకరాల భూమిని, తనకు చాలా భూమి ఉంది, అందులోకి వెళ్ళి ఒక 100 ఎకరాల భూమిని దానంగా ఇవ్వడానికి ముందుకొచ్చారు. ఆ భూమిని వినోబా భావే గారు దానంగా తీసుకొని ఆ గ్రామంలో ఉన్న దళిత కుటుంబాలకు పంపిణీ చేయడం జరిగింది. అట్లా ప్రారంభమైన భూదాన ఉద్యమము దాదాపుగా దేశవ్యాప్తంగా 40 లక్షల ఎకరాలకు పైగా దానంగా వస్తే వాటిని పేద ప్రజలకు పంపిణీ చేయడం జరిగింది. అందుకోసం చట్టాలు వచ్చినాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా భూదాన గ్రామదాన చట్టం పేరుతోటి 1960ల దశకంలోనే చట్టం వచ్చింది. అట్లా వచ్చిన భూములనే భూదాన భూములు అంటాం.
38E certificate ఎందుకు?
38E certificate అనేది రక్షిత కౌలుదారులకు ఇచ్చే ఒక సర్టిఫికెట్. ఎవరైతే రక్షిత కౌలుదారులుగా నమోదై ఉన్నారో వాళ్ళని కూడా భూమి యజమానులుగా ప్రభుత్వం డిక్లేర్ చేయడం జరిగింది టెనెన్సీ చట్ట ప్రకారం. అలా డిక్లేర్ అయిన వాళ్ళకి సెక్షన్ 38E tenancy చట్ట ప్రకారం ఒక సర్టిఫికెట్ ఇస్తారు. ఆ సర్టిఫికెట్ వచ్చింది అంటే ఆ రక్షిత కౌలుదారు ఆ భూమికి యజమానిగా అయినట్టు కింద లెక్క.
ఓఆర్సి ఎప్పుడు ఉపయోగపడుతుంది?
ఓఆర్సీ అంటే ఇనాం భూములకి ఇచ్చే ఒక సర్టిఫికేట్, దాన్ని ఆక్యుపెన్సీ రైట్ సర్టిఫికేట్ అంటాము. తెలంగాణ ప్రాంతంలో ఇనాములు రద్దయిన తర్వాత ఇనాం భూములన్నీ ప్రభుత్వ భూములుగా మారిపోయినాయి. ఎవరైతే ఆ భూములు సాగు చేసుకుంటున్నారో, ఆ భూముల ఇనాందారులు ఉన్నారో వాళ్ళ అర్హతలను బట్టి ఆర్డీఓ ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఇది ఆ సర్టిఫికేటే ఓఆర్సీ. ఓఆర్సీ ఉంది అంటే ఆ ఇనాం భూములకు వీళ్ళు హక్కుదారుగా మారినట్టు.
ఏడబ్ల్యూడి భూములు అంటే ఏమిటి?
అసెస్డ్ వేస్ట్ డ్రై AWD అంటే శిస్తు నిర్ధారించిన భూమి అని అర్థం. ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, భూమికి శిస్తు ఉంటుంది. ఆ శిస్తు నిర్ధారించిన భూములను మాత్రమే అసైన్ చేయడానికి కానీ అవకాశం ఉంటుంది. అట్లా శిస్తు నిర్ధారణ అయిన భూములని AWD భూములు అంటారు.
యూడబ్ల్యూడి భూములు వేటిని అంటారు?
అన్అసెస్డ్ వేస్ట్ డ్రై అంటే శిస్తు నిర్ధారణ కాని బంజరు భూములని, ప్రభుత్వానికి చెందిన భూములే ఉండి ఉంటాయి. ఒకసారి అది ఆ శిస్తు నిర్ధారణ జరగలేదు, ఆ భూములను కనుక అసైన్ చేయడానికి అవకాశం ఉంటే వాటికి ముందు శిస్తు నిర్ధారణ చేసిన తర్వాత మాత్రమే అసైన్ చేయడం జరుగుతుంది. ఇది మీరు ఏదైతే UWD అంటారో శిస్తు నిర్ధారణ జరగని భూములని అర్థం.
పోరంబోకు భూములు వేటిని అంటారు?
పోరంబోకు అంటే ఇది మనం సాధారణంగా పదం వాడుతుంటాం. ఏ పని పాట లేకుండా తిరిగితే వాళ్ళని పోరంబోకులు తిరుగుతాం. అది మద్రాసు ప్రాంతంలో వాడతారు. పోరంబోకు భూములను వేటి అంటారంటే ఎలాంటి ఆదాయం రాని భూమి, అంటే శిస్తు రాని భూమి, కొండలు, గుట్టలు, శ్మశానాలు ఇవన్నీ ఏవైతే ఉంటాయో వాటిని పోరంబోకులు, రకరకాల పోరంబోకులు. దాని నుంచి ప్రభుత్వానికి ఏం భూమి శిస్తు రాదు, వాటినే పోరంబోకు భూమి అంటాం.
అసలు FTL అంటే ఏంటి?
ఫుల్ ట్యాంక్ లెవెల్ ఇప్పుడు హైడ్రా తర్వాత పెద్దగా చర్చకు వచ్చిన పదం కూడా. చెరువు కానీ వాటర్ బాడీ పూర్తిగా నిండితే ఎక్కడి వరకు ఉంటుందో దాన్ని ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటాం, దాన్ని FTL అంటాం.
శీకం భూమి అని దేనిని అంటాం?
ఇప్పుడు శీకం అంటే ఆ చెరువు లేదా మనం FTL జోన్నే సాధారణంగా ప్యారలల్గా వాడతాము. ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఉండే భూమి ఏదైతే ఉంటుందో దాన్ని శీకం భూమి అంటాము. ఒకప్పుడు నీళ్లు లేనప్పుడు పంట పండించుకోవడానికి ఎక్సాల్ పట్టాలను ఇచ్చేవాళ్ళు. సుప్రీంకోర్టు తీర్పుల తర్వాత ఈ ఎక్సాల్ పట్టాలు ఇవ్వటం పూర్తిగా నిలిపివేశారు. ఇప్పటికి కూడా మీరు చాలా ప్రాంతాల్లో చూస్తారు, శీకం భూములు సాగు చేసుకుంటే వాళ్ళు ఉన్నారు, పట్టాలు కూడా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, ఎక్సాల్ పట్టాలు ఉన్న వాళ్ళు.
బఫర్ జోన్ అంటే ఏంటి?
బఫర్ జోన్ అంటే ఏదైతే వాటర్ బాడీ ఉంటుందో అది ఫుల్ ట్యాంక్ లెవెల్ నుంచి ఇంకొంత ఆ వాటర్ బాడీ సైజుని బట్టి 100 మీటర్లో 200 మీటర్లో ఒక బఫర్ జోన్గా నిర్ధారిస్తారు. అంటే అది కూడా ఓవర్ఫ్లో అయినప్పుడు ఇబ్బంది కాకుండా ఉండడం కోసం ఆ బఫర్ జోన్లో కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. అది మీ సొంత భూమి అయి ఉండొచ్చు కూడా, కానీ స్ట్రక్చర్స్ మీద కొన్ని అక్కడ ఎలాంటి యాక్టివిటీ చేయాలన్న దాని మీద కొన్ని ఆంక్షలు విధిస్తారు. దాన్ని మనం బఫర్ జోన్ అంటాం.
ROFR పట్టా హక్కులేంటి?
ROFR record of forest rights. ఇదేంటంటే 2005లో ఎక్కడైతే పార్లమెంట్లో చట్టం ప్రవేశపెట్టబడి 2008లో చట్టం రూపం చెందిందో అటవీ భూములకి హక్కుల గుర్తించడం కోసం, కల్పించడం కోసం కాదు, అటవీ భూముల మీద తరతరాలుగా ఎవరికైతే హక్కులు ఉన్నాయో వాళ్ళ హక్కులను గుర్తించి వాళ్ళకి హక్కు పత్రాలు ఇవ్వడం కోసం వచ్చిన చట్టమే ఈ రికార్డ్ ఆఫ్, దాని పూర్తి పేరు the scheduled tribes and other traditional forest dwellers recognition of forest rights act, recognition of forest rights ROFR. ఆ షార్ట్ ఫామే పాపులర్ అయింది ROFR పట్టాలని, FRA పట్టాలని. ఇవి ఏంటంటే ఈ చట్టం కింద ఎవరైతే గిరిజనులు ఉన్నారో లేదా ఒక మూడు తరాలుగా గిరిజనేతరులు ఎవరైతే అటవీ భూములు ఆధారపడి ఉన్నారో వాళ్ళకి ఇచ్చే హక్కుపత్రాలని ROFR పట్టాలంటాం.
13C అంటే ఏంటి?
13C అంటే మనం ఇంతకుముందు 13B మాట్లాడుకున్నాం. సాదా బైనామా ద్వారా కొనుక్కున్న వాళ్ళకి ఇచ్చే సర్టిఫికెట్. ఆ 13B వచ్చిందంటే సాదా బైనామాకి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్కు ఉన్న వాల్యూ వస్తుంది, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. మరి ఈ వాల్యూ కల్పిస్తూ ఆ ఓనర్కి ఇచ్చే సర్టిఫికెట్ ఏమో 13B. దీనికి రిజిస్ట్రేషన్ వాల్యూ వచ్చిన తర్వాత మరి ఇది రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో ఉన్న రికార్డులు కూడా నమోదు కావాలి కదా, అట్లా నమోదైతేనే కదా ఈసీలో కనపడుతుంది. సో 13B భూ యజమానికి ఇస్తారు, 13C అనేది తహసీల్దార్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి పంపుతారు ROHలో నమోదు చేయడం కోసం.
TM14 మాడ్యూల్ వల్ల ప్రయోజనం ఏంటి?
TM14 అనేది ఏదైతే కొన్ని రకాల సమస్యలు అంటే ధరణి సమస్యలు ఉన్నాయో అందులో పేరు తప్పుపడిందని లేదా ఆధార్ తప్పుపడింది, ఇట్లాంటి వాటిని పరిష్కారం చేయడం కోసం దరఖాస్తు పెట్టుకోవడానికి నిర్దేశించిన మాడ్యూల్ అది తహసీల్దార్ స్థాయిలో పరిష్కారం చేయడానికి ఉంటుంది.
TM15 module ఎందుకు?
ఇది కూడా ఒక కీలకమైన ధరణి మాడ్యూలు. ఎవరి భూమి అయినా పట్టా భూమి అయి ఉండి అమ్ముకోవడానికి హక్కులు ఉన్న భూమి కనుక పొరపాటున నిషేధిత ఆస్తుల జాబితాలో పడితే కనుక సవరించమని దరఖాస్తు పెట్టుకోవడానికి ఉన్న మాడ్యూల్.
ధరణి మాడ్యూల్స్ అంటే ఏమిటి?
ఇప్పుడు మనం మాట్లాడుకునే దాంతో పాటుగా ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం TM14, TM15, TM33 మాట్లాడుకున్నాము. కానీ ధరణిలో రకరకాల మాడ్యూల్స్ ఉన్నాయి. కోర్టు కేసులు వస్తే ఇన్ఫార్మ్ చేయడానికి ఒక మాడ్యూల్ ఉంది, రిజిస్ట్రేషన్కి ఒక మాడ్యూల్ ఉంది. వీటన్నిటిని కలిపి టెక్నికల్ TM అంటే టెక్నికల్ మాడ్యూల్స్, ధరణిలో ఉన్న రకరకాల సమస్యల పరిష్కారం కోసం పెట్టుకున్న మాడ్యూల్స్.
అసలు ఆస్తి కార్డు అనేది ఎలాంటి హక్కుల్ని సూచిస్తుంది?
స్వమిత్వ ప్రాజెక్ట్ కింద ఆబాది లేదా గ్రామ కంఠము, గ్రామ నత్తాలలో ఎవరికైతే నివాస స్థలాలు ఉన్నాయో వాళ్లకు జారీ చేసే సర్టిఫికేట్ అనే ఆస్తి కార్డు అంటాం. మీరు శరత్ గారు ఇప్పటిదాకా ఒక 50-60 పదాలకు అర్థాలు అడిగి ఉంటారు. ఇవి చాలా కీలకమైన పదాల గురించి అడిగారు. ఒక్క మాట రైతాంగానికి, మనం చాలా సందర్భాల్లో చట్టాల గురించి మాట్లాడుకున్నాము, రికార్డుల గురించి మాట్లాడుకున్నాం. కానీ మనం మాట్లాడుతున్న అంటే రెవెన్యూ వాళ్ళు మాట్లాడినప్పుడు కానీ, భూముల గురించి మాట్లాడినప్పుడు కానీ, మనం హక్కుల గురించి మాట్లాడినప్పుడు కానీ ఒక ప్రత్యేకమైన పదజాలం వాడతాం. దాన్ని Revenue Terminology అంటాం. సాధారణ వ్యక్తులకు అర్థం కాని పదాలు ఇవన్నీ. ఒకప్పుడు ఈ పదాలకి అర్థాలు తెలియక చాలా ఇబ్బందులు పడిన సందర్భం ఉన్నాయి. నేనే ఒక 20 ఏళ్ళ కింద భూముల మీద పనిచేసినప్పుడు ఈ పదాలకు అర్థాలు తెలియక చట్టాలే తప్పుగా అర్థమైన సందర్భాలు ఉన్నాయి. ఈ మాట ఇప్పుడు ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, మనకు భూమి మీద హక్కులని కాపాడుకోవాలన్నా, చట్టాల ద్వారా కల్పించబడిన హక్కులని మనం కాపాడుకోవాలనుకున్నా చట్టం తెలుసుకోవటం కాదు, దాంతోపాటుగా రెవెన్యూ పదజాలం, దాన్ని Revenue Terminology లేదా భూమి పదాలు అంటాం. ఇవి మనం తెలుసుంటే చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి కేకే ల్యాండ్స్ అని ఉంది. చాలామంది వాళ్ళ పట్టా భూములు ఉన్నాయి, కేకే భూములని నిషేధ జాబితాలో పెట్టారు. అవి ఏంటో కూడా ఎవరికి తెలియదు. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం. అట్లా ఈ రోజున మీ ద్వారా మన HMTV కార్యక్రమం ద్వారా రైతాంగానికి, భూముల గురించి ఆసక్తి ఉన్న వాళ్ళకి, భూములు ఉన్న వాళ్ళకి, భూములు కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి చేసుకునే మనవి ఏంటంటే, ఇవి ఎక్కువ కూడా ఉండవు, ఒక 60, 70, 100 పదాలు ఉంటాయి. ఈ 100 రెవెన్యూ పదాలకు కనుక సరి అయిన అర్థాలు కనుక మీరు తెలుసుకోగలిగితే మీ హక్కులను కాపాడుకోవటంలో ఇదే కీలకమైన సమాచారం అవుతుంది. కాబట్టి ఇది మీరు తెలుసుకోవటమే కాదు, ఈ పదాల అర్థాలు రైతాంగానికి అందరికీ వివరించే ప్రయత్నం చేయండి. ఈ కార్యక్రమం ఎట్లాగో యూట్యూబ్లో ఉంటుంది కాబట్టి ఇది అందరికీ షేర్ అన్న చేయండి, లేదా మీరు ఈ అర్థాలు తెలుసుకొని 10 మందికి చెప్పే ప్రయత్నం చేయండి. హక్కులను కాపాడుకోవటంలో ఈ సమాచారం చాలా కీలకంగా ఉపయోగపడుతుంది.
Thank you so much sir. ఈ భూమికి సంబంధించిన పదాల గురించి చర్చించుకున్నాం, చాలా వివరంగా చెప్పారు. ఇది ఇవాల్టి Nelathalli కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.